అందే సత్యం గారు, మరో అంశం అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూటమి సర్కారుకి అంటే దాదాపు జగన్ గత ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి వైఫల్యాల వలన ఈ యొక్క ఎనిమిది నెలల్లోనే ఏడు లక్షల నలభై రెండు లక్షల ఫిర్యాదులు వచ్చాయి. ఒక రెవెన్యూ శాఖలోనే మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఫిర్యాదులు వచ్చాయి. ఇవన్నీ కూడా రీసర్వేతో వచ్చిన సమస్యలే. అధికారులు సిబ్బంది కొరతతో ఇక ఈ సంక్లి సంక్లిష్టంగా మారింది ఈ సమస్య అనే విధంగా ఒక ఆసక్తికరమైన కథనాన్ని మనం చూడొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఆ తప్పిదాలని ఇప్పుడు ఈ కూటమి సర్కారు వచ్చిన తర్వాత దాన్ని సరిదిద్దాలంటే సిబ్బంది కొరత కూడా ఒకటి ప్రధానమైనటువంటి కారణం అనుకో.
ఆ గతంలో ఇండియన్ గవర్నమెంటే ఒక ఐదారేళ్ల కింద ఇండియన్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది, అన్ని రాష్ట్రాలు కూడా రీసర్వే చేయాలని. ఎప్పుడో స్వాతంత్రానికి పూర్వం చేసినటువంటి సర్వేలు కాదు, ఇప్పుడు మోడర్న్ సర్వే చేయాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వమే రాష్ట్రాలకు ప్రతి రాష్ట్రానికి రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఇస్తూ సర్వే ఖర్చు ఇస్తూ రీసర్వే చేయండి, సైంటిఫిక్ ఉండాలి రికార్డ్స్ అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ చేపట్టింది. దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో చేపట్టారు. ఆంధ్రప్రదేశ్లో సర్వే చేసేటప్పుడు రెండు మూడు నామ్స్ ప్రకటించారు. ఒకటి సర్వే చేయటం, రెండు తక్కువ వచ్చిన వాళ్ళకు పక్క పక్కన ఒక సర్వే నెంబర్ ఉందనుకోండి, ఆ సర్వే నెంబర్లో ఐదారు గేట్లు ఉంటాయి, ఐదారుకు ఉంటాయి. ఈ ఐదారు ఉన్నప్పుడు ఎక్కువ ఉన్న వాళ్ళ నుంచి తక్కువ ఉన్న వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేయాలనేటువంటి లక్ష్యం బాగా పెట్టుకొని చేశారు. తర్వాత రెండోది, ఒక థర్టీ ఇయర్స్ అయ్యి ఉంటే గవర్నమెంట్ ల్యాండ్ అమ్ముకోవచ్చు అని చెప్పేసి మరొకటి చేపట్టారు. ముప్పై ఏళ్ళు అయ్యి ఉంటే సిక్కం ల్యాండ్స్ కానీ ఇటువంటి ప్రభుత్వ ఇచ్చినటువంటి ల్యాండ్స్. అయితే ఆ సర్వే చేసిన దాని మీద కొన్ని లక్షల కొద్ది రాళ్ల మీద జగన్ బొమ్మ వేసి రాళ్ళు బాతారు. ఇది ఒక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మారంగానే ఒక వ్యతిరేకత వచ్చింది. వ్యక్తి పేరు వ్యక్తిని వ్యక్తి బొమ్మ రాళ్ళ మీద బాతటం ఏమిటని. అందుకని సహజంగానే ఏ ప్రభుత్వం సర్వే చేసినా ఆ సర్వేకు సంబంధించినటువంటి ఒక సిగ్నల్ ఉంటుంది దాని మీద. ఆ సిగ్నల్ వేయాలి కానీ ఇట్లా ముఖ్యమంత్రి బొమ్మ వేయటం ఏంటనేటువంటిది. కాబట్టి ఈ మొత్తాన్ని ఊడి ఊడబీకి పారేయండి అని చెప్పేసి కూటమి వచ్చిన తర్వాత ఆ రాళ్ళని ఊడబీకటం ప్రారంభించారు. ఇవి లక్షల కొద్ది రాళ్ళు. ఇదొక అంశం. రెండవది, వాళ్ళు ఏ ఆబ్జెక్ట్ అయితే పెట్టారో అంటే ఎక్కువ ఒకే సర్వే నెంబర్లో ఐదు ఆరుగురు ఉంటే ఒకరికి ఎక్కువ ఉండి ఒకరికి తక్కువ ఉంటే ట్రాన్స్ఫర్ అని. కానీ చివరకు చివరికి ఏం చేశారంటే ఎక్కువ వచ్చిన ఆయన ఇష్టం ఉంటేనే ట్రాన్స్ఫర్ అని మార్చారు. ఎక్కువ భూమి వచ్చిన ఆయన ఇష్టం అంటే ఒక ఐదు ఎకరాల పది సెంట్లు వచ్చింది అనుకోండి, ఇంకొక ఆయన పక్కనే పది సెంట్లు తక్కువ వచ్చింది అదే సర్వే నెంబర్లు. ఈ పది సర్వే ఈ ఎక్కువ వచ్చిన పది సెంట్లు తక్కువ ఆయనకు జరపాలి ముందు అనుకున్నది అది. చివరికి వచ్చే వరకు ఎక్కువ ఉన్న ఆయన యొక్క అనుమతితో జరపాలంటే వాళ్ళు సర్వే చేసే సర్వే చేసేటువంటి లక్ష్యమే మారిపోయింది.
అంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు మేము ఇవ్వమన్నారు.
అవును
వీళ్ళు బలవంతంగా తీసుకునే అవకాశం లేదు, లేదా ఒక రూల్ దానికోసం ఒక రూల్ తయారు చేసింది లేదు. దాంతో వాళ్ళ లేని సమస్య తేనె తోట కదిలిమంటే కదిపినారు. దాంతో సర్వే అయితే చేసిన రాళ్ళు అయితే బాగా తిరిగిన సమస్య మాత్రం మిగిలిపోయాయి. ఆ సమస్యను పరిష్కరించాలంటే వాళ్ళ మళ్ళీ రీసర్వే చేయాలి, దానికి రెవెన్యూ వాళ్ళు సరిపోని ఉండాలి, మళ్ళీ ఒక పెద్ద కార్యక్రమం అది, అది దాదాపు ఒక ఏడాది పట్టుద్ది. ఇటువంటిది చివరికి అనుకున్న లక్ష్యం నెరవేరలేదు. తర్వాత మూడో అంశం ఏంటంటే ప్రభుత్వ భూములు ఇచ్చినటువంటి వాళ్ళు థర్టీ ఇయర్స్ కింద కనుక రిజిస్టర్ అయితే సర్వే అమ్ముకోవచ్చు అని చేస్తే దాన్ని రద్దు చేసింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. పేదలకు ఇచ్చింది భూములు అమ్మ అనుభవించడానికి కానీ అమ్ముకోవడానికి కాదని చెప్పేసి ఇప్పుడు రద్దు చేసింది. కాబట్టి ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉండిపోయింది ఈ సర్వేకు సంబంధించి.
అవును
డబ్బులు రెండు మూడు వందల కోట్లు ఖర్చు అని, కానీ సమస్య మాత్రం పరిష్కరించబడలేదు. కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ రీసర్వే చేయాలన్నా, మళ్ళీ సర్ప్లస్ ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేయాలన్నా, లేకపోతే మళ్ళీ గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చినటువంటి దాన్ని అమ్ముకోవటమా లేకపోతే ఉంచుకోవటం అనేటువంటి మీద నిర్ణయం జరగటమైనా, వీటన్నిటి మీద కూడా ఇవాళ ఎక్కడుంది అక్కడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ మళ్ళీ సర్వే చేయాలంటే రెవెన్యూ ఎంప్లాయీస్ షార్టేజీ, తర్వాత మళ్ళీ రెవెన్యూ వాళ్ళు పాజిటివ్గా చూస్తారా లేదా అనేటువంటిది రెండోది. ఇటువంటి అన్ని వాళ్ళ సమస్యలుగా మిగిలినాయి ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వానికి.
రైట్ రైట్ సంక్లిష్టంగానే మారింది ఈ సమస్య.